రేపు బుధవారం రోజున మర్చిపోకుండా ఆవాలను ఈ ప్రదేశంలో చల్లండి. అలా చల్లితే మీ సమస్యలన్నీ కూడా పటాపంచలైపోతాయి. అలానే కాకుండా మీ ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది అని మనం చెప్పుకోవచ్చు. ఆవాలతో ఇలా చేయటం వల్ల ఆర్థికంగా మనకు చాలా బాగా కలిసి వస్తుందండి. అలానే కాకుండా మనం పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పొచ్చు. ఎవరింట్లో అయితే అధికంగా కష్టాలు వస్తూ ఉంటాయో, ఎవరింట్లో అయితే కష్టాలతో ఇబ్బంది పడిపోతూ ఉంటారో, సమస్యలు వస్తున్నాయని అనుకుంటూ ఉంటారో అలాంటి వాళ్ళు బుధవారం పూట చక్కగా ఆవాల పరిహారాన్ని ఆచరించటం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఆవాలు చూడటానికి నలుపు రంగులో ఉంటాయి. ఇవి చాలా శక్తివంతమైనవి. అలానే కాకుండా ఏంటంటే కనుక అందరి ఇళ్లలో ఉంటాయి కాబట్టి వీటితో పరిహారం చేసుకుంటే ఒక్క నిమిషంలో మనకు అద్భుతం జరుగుతుందన్నమాట. అంటే నిమిషాల వ్యవధిలోనే మనం ఏంటంటే చక్కగా ఫలితాలను చూడవచ్చని మనకు పురాణాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం ఆవాలకు ఏంటంటే కనుక అత్యంత శక్తి ఉంటుంది. ఆవాలు ఏంటంటే దిష్టిగా ఉపయోగపడతాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక మనకు ఉండే సమస్యలు కావచ్చు, ఇబ్బందులను కావచ్చు తీర్చేసుకోవటానికి కూడా చక్కగా ఇవి పనికొస్తాయన్నమాట. కాబట్టి మన ఇంట్లో ఉండే ఆవాలతోనే బుధవారం పూట ఈ పని చేసేసుకుంటే ఇంకా మనంత అదృష్టవంతులు ఎవరు ఉండరన్నమాట. పెద్దగా ధనాన్ని ఖర్చు పెట్టకుండా చిన్న పరిహారం కానీ ఫలితం మాత్రం చాలా చక్కగా రావటానికి అవకాశం ఉంటుంది. అసలు ఈ పరిహారం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి, అలానే కాకుండా మనకు ఎలా అంటే మంచి జరుగుతుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనకేంటంటే కనుక రండి, మన ఇంట్లో చాలా వరకు కూడా మనకు గొడవలు వస్తూ ఉంటాయి. మనకు అంటే పిల్లలకు కావచ్చు, మనకు కావచ్చు, మన తెలిసిన వాళ్ళ నుంచి కూడా మనకేంటంటే గొడవలు వస్తూ ఉంటాయి. మన పక్క వారి నుంచి, మన ఎదురింటి వారి నుంచి ఏంటంటే ప్రతిసారి కూడా గొడవ జరుగుతూనే ఉంటుంది. అసలు ఆ గొడవలకు కారణాలు కూడా మనకేం తెలియదు, కానీ గొడవలు జరుగుతూనే ఉంటుందన్నమాట. ఆ గొడవలకు పులి స్టాప్ పెట్టడానికి అలానే కాకుండా మనం అంటే గిట్టని వారు మనతో గొడవ పడినప్పుడు మనకి ఏదైనా చేయిస్తారని భయం ఉంటూ ఉంటుంది కదండి. అలా చేయించకుండా ఉండటానికి కూడా ఏంటంటే ఈ ఆవాల పరిహారం పనికొస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఆవాలు చాలా వరకు కూడా అండి శక్తివంతమైనవన్నమాట. ఆవాలు ఏంటంటే కనుక చాలా వరకు కూడా మనము అంటే ఇప్పుడు ఒక వ్యక్తి మనని పదే పదే చూస్తున్నాడంటే ఆ వ్యక్తి కళ్ళు మన మీద పడ్డప్పుడు అవి దిష్టిగా మారతాయి కదా. అలానే ఈ ఆవాలు ఏంటంటే కనుక ఒక్కసారి మనం చేతిలో పట్టుకొని చక్కగా అంటే పరిహారం చేస్తే వెంటనే మనకు అంటే ఏదైతే చెడు ఉంటుందో ఆ చెడు తొందరగా తీసేసుకుంటుందన్నమాట. చూసినంత సమయంలోనే ఏంటంటే కనుక ఆ చెడంతా కూడా లాగేసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. అందుకే ఆవాలతో ఏంటంటే కనుక తాంత్రిక పరిహారాలలో కూడా చక్కగా ఆవాలను ఉపయోగిస్తారు, మంత్ర ప్రయోగాలలో కూడా ఆవాలను ఉపయోగిస్తారు. అనేక రకాల పరిహారాలలో ఆవాలను ఖచ్చితంగా వాడటం జరుగుతుందన్నమాట. మీరు కూడా ఏంటంటే బుధవారం తిథి రోజున మీ ఇంట్లో జరిగే గొడవలు కావచ్చు, మీ ఇంట్లో జరిగే ఇబ్బందులు కావచ్చు, అలానే కాకుండా మీరంటే గిట్టని వారు చేసే అంటే ఒక గొడవ కావచ్చు, ఏదైనా కావచ్చు, దాన్ని తిప్పి కొట్టుకోవటానికి ఆవాల పరిహారం పనికొస్తుంది. మీరు ఏం చేయండి అంటే కనుక రండి, కొంచెం చీకటి పడ్డ తర్వాత మీరు అంటే ఆవాలను తీసుకోండి, కుడి చేతిలోనే పట్టుకోండి, కొద్దిగానే ఆవాలు తీసుకోండి, ఎక్కువగా తీసుకోవాల్సిన అవసరం లేదనమాట. అలా ఆవాలను తీసేసుకున్న తర్వాత ఏంటంటే కనుక రండి, ఇంట్లో గొడవలు జరగకూడదు, ఇంట్లో మంచిగా ఉండాలి, అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండాలి, మా పిల్లలు కూడా మా మాట వినాలి అనేసి ఇలా మీరు సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పినంత మాత్రం పిల్లలు మన మాట విని మన వెంటే ఉంటారని కాదు. కాకపోతే ఏంటంటే కనుక పరిహార పరంగా మనం అలా అంటే ఇలా సంకల్పం చెప్పుకోవాలన్నమాట. అలా చెప్పేసుకొని ఈ ఆవాలను ఏంటంటే కనుక రండి చక్కగా మీరు ఒక 2-3 నిమిషాల పాటు పూజ గదిలో పట్టుకొని నించోండి. పట్టుకొని నించొని ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ ఆవాలను తీసుకెళ్ళి బయట బజాట్లో చల్లేయండి. అంటే బయట బజాట్లో అంటే కనుక మనం తొక్కేటట్టు కాదు, కొంచెం దూరంగా మన ఇంటి నుంచి దూరంగా ఈ ఆవాలను ఏదైనా సరే చెట్లు ఉంటే ఆ చెట్టు మొదట్లో చల్లేయండి. దానివల్ల మనకి ఎలాంటి ఇబ్బంది అయితే కలగదు, వేరే వాళ్ళకు కూడా ఇబ్బంది కలగదు. కానీ మన సమస్యలు మన గొడవల నుంచి మనం బయటపడగలుగుతాం. మన గొడవలు ఏవైతే మన ఇంట్లో జరుగుతున్నాయో ఆ గొడవలు, అలానే కాకుండా మన కష్టాలు ఏవైతే ఉన్నాయో ఆ కష్టాల నుంచి మనం చక్కగా బయటికి రాగలుగుతాం. సమస్యలన్నీ కూడా పటాపంచలైపోతాయన్నమాట. చాలా చిన్న పరిహారం. మీకు సందేహం రావచ్చు, పూజగదిలో ఎందుకు నించోవాలండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఆవాలు పూజగదిలో అంటే దేవుళ్లకు ఇష్టకరమైనవన్నమాట. ఇందులో పసుపు ఆవాలు ఉంటాయి. అవి ఏంటంటే కనుక దైవానికి సంబంధించినవన్నమాట. అలానే కాకుండా ఏంటంటే ఇవి కూడా పొట్టు తీస్తే పసుపు ఆవాల కిందకే వస్తాయండి. కాబట్టి ఏంటంటే దైవానుగ్రహం కూడా కలగటానికి ఆవాల పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించుకొని చక్కగా ఫలితం పొంది మీకు ఉండే సమస్యల్ని పటాపంచలు చేసుకోండి. ఇంటి పరంగా మా ఇంట్లో చాలా గొడవలు జరుగుతాయి, మా పిల్లలే గొడవలు క్రియేట్ చేస్తారు, లేదంటే మా భార్య ఇంట్లో గొడవ పడుతూ ఉంటుంది, లేదంటే మన భర్త కావచ్చు గొడవ పడుతూ ఉంటారు. కొంతమంది ఇళ్లలో చూస్తాం కదండి, ప్రతిరోజు ఖచ్చితంగా గొడవ జరుగుతూనే ఉంటుంది కదా. ఆ గొడవలకు పులి స్టాప్ పెట్టడానికి ఆవాలు పనికొస్తాయన్నమాట. కాబట్టి ఈ విధంగా చేసేసుకొని చక్కగా ఫలితం పొందండి. అలానే కాకుండా ఏంటంటే కనుక మనం బయట నుంచి ఆవాలను తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, మన ఇంట్లో ఉంటాయి కదా, ఆవాలను తీసేసుకుంటే సరిపోతాయని చెప్పుకోవచ్చు. ఆవాలనేవి మానవ జీవితాన్ని మార్చడానికి, మానవుడికి అంటే ఇబ్బందిని తగ్గించడానికి, మానవునికి ఎలాంటి అంటే సమస్య అనేది రాకుండా ఉండటానికి ఉపయోగపడతాయన్నమాట. కాబట్టి ఏంటంటే కనుకనండి ఈ విధంగా మీరు ఏంటంటే చక్కగా అంటే ఉపయోగించుకోండి, ఉపయోగించేసి ఫలితం పొందండి. ఇంట్లో అధికంగా గొడవలు జరిగినప్పుడు ఒక్కసారి అంటే కొద్దిగా ఆవాలను తీసుకుని చేతిలో పట్టుకుని ఒక 2 నిమిషాల పాటు సంకల్పం చెప్పుకుంటూ పూజ గదిలో నించోండి. ఆ తర్వాత ఆవాలను ఒక చెట్టు మొదట్లో అంటే పడేయండి. చూడండి, మళ్ళీ తెల్లారి మీ ఇంట్లో ఇంకా గొడవనే జరగదనమాట. అంటే అప్పటికప్పుడు ఆ గొడవ అనేది పులి స్టాప్ పడిపోతుందనమాట. అంత బాగా పనిచేస్తుందనమాట. కావున ఈ విధంగా మీరు ప్రయత్నించండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి ఇప్పుడు చెప్పే పరిహారం చాలా చక్కగా మీకు అంటే పనిచేస్తుంది. అలానే కాకుండా ఏంటంటే అద్భుతాలను సృష్టిస్తుంది. మీరైతే తప్పకుండా ఆశ్చర్యపోతారనమాట. ఏంటంటేనండి మనము చాలా వరకు కూడా మన పాలోళ్ళు ఉంటారు కదా, మనం చూస్తే ఓర్వలేకపోతూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే కనుక మన ఇంటిపై ఎక్కువగా నరకన్ను ఉందనుకోండి, మనం ఎక్కువగా ఏంటంటే హాస్పిటల్స్కి వెళ్తూ ఉంటాం, అంత డబ్బు కూడా హాస్పిటల్కి పోస్తూ ఉంటాం, ఎక్కువగా హాస్పిటల్కే డబ్బు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అలానే కాకుండా సంపాదించింది రూపాయి ఇక్కడ మన దగ్గర ఉండదు, మన ఇంట్లో ఏం బాగుండదు, మనకి ఎప్పుడు చూసినా చికాకులు చిరాకులు, ఇంట్లో ఇబ్బందులు, అలానే కాకుండా ఇంట్లో భయాలు బొగులు ఆందోళన ఇవన్నీ కూడా సర్వసాధారణంగా అందరి ఇళ్లలో ఉంటాయి. మన ఇంటిపై ఎప్పుడైనా చెడు ప్రయోగం జరిగితే ఇలాంటివి కనిపిస్తూ ఉంటాయి. అలానే కాకుండా ఎవరైనా మనకి ఏదైనా చేయించారనే అనుమానం మన మనసులో ఉన్నా సరే ఎక్కువగా ఏంటంటే కనుక రండి గుర్తుపెట్టుకోండి, ఒక సిమ్టమ్ మనకి ఎప్పుడు కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఏదైనా చెడు జరిగితే మాత్రం తప్పనిసరిగా మనం సంపాదించిందంతా కూడా హాస్పిటల్కి పెట్టాల్సి వస్తుంది, హాస్పిటల్లో పోయాల్సి వస్తుంది, హాస్పిటల్ పాలవ్వాల్సి వస్తుంది అనమాట. అవన్నీ కూడా ఏంటంటే వృధా ఖర్చులు అనమాట. అవి ఏంటంటే కనుక సంపాదనకు మించి కూడా వృధా ఖర్చులు అవుతూ ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి మీరు బయటపడాలంటే ఇప్పుడు చెప్పే యావాల పరిహారం చేసేసుకోండి, చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఇలా చేయటం వల్ల ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, చిన్న చిన్న అంటే నెగిటివ్ ఎనర్జీలు ఉంటాయి కదా, మనకు తెలియకుండా మన ఇంట్లోకి ప్రవేశించే ఒక చెడు కావచ్చు, లేదంటే మనకు తెలియకుండా ప్రవేశించే ఒక కారాత్మక శక్తి కావచ్చు, మన ఇంటిపై ఏదైనా ప్రయోగం జరిగితే దాని ద్వారా కూడా మన ఇంట్లోకి ఆకర్షించే చెడు కావచ్చు. ఇవన్నీ కూడా ఏం చేస్తాయి తెలుసా, మానవునికి అంటే చాలా వరకు కూడా ఇబ్బంది కలిగిస్తూ ఉంటాయన్నమాట, ఇబ్బందికి గురి చేస్తూ ఉంటాయి. మానవుడు ఎప్పుడైతే అంటే సుఖంగా సంతోషంగా ఉంటాడో అప్పుడు ఆ మానవునికి ఏం జరగదు. ఎప్పుడైతే మానవుడు ఇబ్బందుల్లో పడిపోతాడో ఇంకా ఇబ్బందులు పడిపోతూనే ఉంటాడనమాట. అందుకే ఏంటంటే మనం ఇబ్బందుల్లో ఇంకెక్కువ ఇబ్బందులు పడకుండా ఉండాలంటే ఈ ఆవాల పరిహారాలు చక్కగా పనిచేస్తాయి. పెద్దగా ధనాన్ని ఖర్చు పెట్టి పరిహారం చేసి ఫలితం రాక ఇబ్బంది పడే కన్నా మన చేతుల ద్వారా మనం చేసుకొని మన ప్రయోగాలను మనం తిప్పికొట్టుకునే అవకాశాలు ఉంటాయండి. కాబట్టి ఏంటంటే కనుక ఈ విధంగా మీరు ఆచరించండి. ఏం చేయండి అంటే కనుకనండి, ఒక వస్త్రం తీసుకోండి. ఏ వస్త్రమైనా పర్వాలేదు, గుర్తుపెట్టుకోండి. ఏ వస్త్రం తీసుకున్న ఫలితాలు అయితే వస్తాయన్నమాట. చెడు ప్రయోగాన్ని తిప్పి కొట్టడానికి, అనారోగ్య సమస్యల్ని తొలగించుకోవటానికి, ఇల్లు చక్కగా ఉండటానికి, ఇంటి వాతావరణం మనకు అనుకూలించడానికి, ఒకవేళ మనపై ఏదైనా చెడు ప్రయోగం జరిగినా, లేదంటే ఇంట్లో వాళ్ళకైనా సరే ఏదైనా చెడు ప్రయోగం జరిగింది, వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చాం, ఇలా గాలిలాగా తాకి మాకు అనారోగ్య సమస్యలు వస్తున్నాయి అప్పటి నుంచి అని మనం బాధపడిపోతూ ఉంటాం. లేదంటే మనం ముందే చెప్పాం కదా, ఇంటిపై ఏదైనా జరిగితే కూడా బాధపడిపోతూ ఉంటాం కదా. అలా బాధపడకుండా ఉండాలంటే కనుక ఈ పరిహారం మనకు పనికొస్తుందన్నమాట. వస్త్రం తీసేసుకున్న తర్వాత ఒకటే ఒక స్పూన్ ఆవాలను తీసుకోండి. గుర్తుపెట్టుకోండి, నల్ల ఆవాల కంటే కూడా పసుపు ఆవాలు దొరికితే వాటిని తీసుకోండి. అవి దొరకవండి, అవి లేవండి అనుకుంటారు కదా, అప్పుడు ఈ నల్ల ఆవాలను తీసుకోండి. కానీ మ్యాక్సిమం అండి పసుపు ఆవాలను మాత్రమే తీసుకోండి. అలా తీసేసుకొని మీరు ఏం చేయండి అంటే కనుక వస్త్రంలో మీరు పెట్టుకొని దాన్ని ఒక చిన్న మూటలాగా కట్టండి. అలా మూట కట్టిన తర్వాత ఏంటంటే మన తలుపులు ఉంటాయి కదండి, మన మెయిన్ డోర్ తలుపు, ఆ తలుపు దగ్గర ఏంటంటే కనుక దానికి ఒక మేకు కొట్టి తలుపుకు కట్టండి. అంటే తలుపు గుమ్మం ఉంటుంది కదా, గుమ్మం పై భాగంలో గోడకు కాకుండా ఆ యొక్క తలుపుకు వెనక్కి భాగంలో కట్టుకునే వీలుంటే అక్కడ కట్టుకోండి. లేదంటే కనుక మన ఇంట్లో నుంచి పై గుమ్మం ఉంటుంది కదా, అక్కడ ఒక మేకుని కొట్టి చక్కగా ఆ దర్వాజా దగ్గర కట్టేసుకోండి. ఇలా కట్టడం వల్ల ఏమవుతుందంటే తెలుసండి, మన ఇంటికి మంచివారు వచ్చినప్పుడు, చెడువారు వచ్చినప్పుడు, అలానే కాకుండా ఏంటంటే కనుక ఏదైనా చెడు ప్రయోగం జరిగినప్పుడు దాని ద్వారా మన ఇంట్లోకి ఆకర్షించే శక్తి కావచ్చు, ఇవన్నీ కూడా పోవటానికి అవకాశం ఉంటుంది. ఆవాలను ఇలా కట్టి పెట్టుకోవడం వల్ల మనకు మంచి ఫలితం వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే మన జీవితం మారుతుందన్నమాట. మన ఇంట్లో చాలా వరకు కూడా ఇబ్బందులు తగ్గుతాయి. ఇది కట్టినప్పటి నుంచి మీకు ఇంకా అర్థమైపోతుందన్నమాట. మీ సమస్య ఎంత తగ్గుతుంది, మీ బాధ ఎంత తగ్గుతుంది, మీకు అనారోగ్య సమస్యలు ఎలా తగ్గుతున్నాయి, మీకు ఇబ్బందులు ఎలా తగ్గుతున్నాయి, ఇవన్నీ కూడా ఏంటంటే సర్వసాధారణంగా మీరు చూడగలుగుతారు. వాటిని చూసేసి మీరు ఆశ్చర్యపోగలుగుతారని చెప్పొచ్చు. ఈ పసుపు ఆవాలు అనేవి ఏంటంటే కనుకనండి లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతుందన్నమాట. కాబట్టి ఆ పసుపు ఆవాలతో పరిహారం చేస్తే తప్పకుండా మనకేంటంటే ఫలితం వస్తుంది. అలానే కాకుండా మన మంచి ఫలితాలను కూడా చూడటానికి అవకాశం ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఆర్థికంగా బాగాలేదు, ఆర్థికంగా కలిసి రావటం లేదు, ఇంటి పరంగా ఇబ్బందులే ఉంటూ ఉన్నాయి, ఇంటి పరంగా అస్సలు కూడా మాకు అంటే బాగలేదండి, ఎంత చేసినా కానీ అయితే మాకు బాగలేదని బాధపడతారు కదండి. అలాంటి వాళ్ళు ఒక్కసారి ప్రయత్నించండి. ముందు చెప్పిందేమో గొడవలు తగ్గటానికి, రెండోదేమో గనక మనం చెప్పుకునేది ప్రయోగాలు జరిగినప్పుడు వాటి ద్వారా మనము అంటే అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటాం కదా, వాటి నుంచి మనం బయటపడటానికి చెప్పుకునే పరిహారం అనమాట. కాబట్టి ఏంటంటే కనుకనండి ఇలా ఈ రెండు పరిహారాలు కూడా ఏంటంటే బుధవారం పూట చీకటి పడిన తర్వాతే చేసుకోవాలి. చీకటి పడిన తర్వాత ఏంటంటే గనక లక్ష్మీదేవి భూలోకం అంటే భూమి మీద సంచరిస్తూ ఉంటుంది కాబట్టి ఏ పరిహారం చేసినా ఆ తల్లి మనని అనుగ్రహిస్తుంది. ముఖ్యంగా ఈ పసుపు ఆవాల పరిహారం అయితే ఇంకా మీకు తిరుగుండదని చెప్పొచ్చు. ఇలా మీకేంటంటే కనుక మంచి జరగటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఇప్పుడు పసుపు ఆవాల పరిహారం చెప్పుకున్నాం కదా, ఇదేంటంటే కనుక మీరు ఏదైనా వ్యాపారం చేస్తున్నట్టయితే అక్కడ చెడు జరిగింది అంటే మేము వ్యాపారం చేసే సంస్థల్లో ఏదేదో పడేస్తారండి, నిమ్మకాయలు పడేస్తారు, ఉప్పు పడేస్తారు, మిరపకాయలు పడేస్తూ ఉంటారండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు కూడా ఏంటంటే వ్యాపార సంస్థల్లో పసుపు ఆవాలను మూట కట్టేసి చక్కగా కట్టి పెట్టుకోవచ్చు అనమాట. అలా కూడా ఫలితం వస్తుంది. కానీ గుర్తుపెట్టుకోండి, 15 రోజులకు ఖచ్చితంగా ఆవాలను మనం తీసేయాలి, పడేయాలి. అలానే కాకుండా కొత్త ఆవాలను కట్టుకోవాలి. ఇలా చేస్తుంటేనే మనకు అధికంగా ఫలితాలు వచ్చి చెడు జరగకుండా, చెడు ఫలితాలు రాకుండా, ఇబ్బందులు లేకుండా బాగుండటానికి ఉపయోగపడతాయన్నమాట. అన్నీ కూడా మన చేతుల ద్వారా మనం చేసుకుంటాం కాబట్టి మనకి ఇంకా తిరుగులేని యోగం కూడా కలుగుతుందని కూడా మనకు పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఒక్కసారి ప్రయత్నించండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. బుధవారం చీకటి పడిన తర్వాతే చేసుకోండి. చాలా చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. చాలా అద్భుతమైన ఫలితాన్ని అయితే మీరు చూడగలుగుతారు. అలానే కాకుండా ఏంటంటే అమ్మవారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కూడా కలిగించుకోగలుగుతారని చెప్పొచ్చు. ఈ పరిహారం ద్వారా అయితే మనకు చాలా మంచి శుభ ఫలితం అయితే మనం చూడవచ్చు. ఒకవేళ పసుపు ఆవాలు దొరకకపోతే నల్ల ఆవాలతోనైనా సరే చేసేసుకోండి. ఇంకా మీకు ఫలితం కొంచెం తక్కువగా వస్తుంది, కానీ ఫలితం అయితే వస్తుందండి.